నియోజకవర్గ మహానాడుకు వచ్చినటువంటి మన పరిశీలకులు మురళి గారికి, మన జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ గారికి, మన స్థానిక ఎమ్మెల్యే జయసూర్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన షకీల్ గారికి, మహేశ్వర రెడ్డి గారికి, గిరీష్ రెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారికి, మన వెంకటేశ్వర గారికి, సురేంద్రనాథ్ రెడ్డి గారికి, రమేష్ గారికి, మన ప్రసాద్ రెడ్డి గారికి, మన వనజమ్మ గారికి, మీనాక్షమ్మ గారికి, మన రంగారెడ్డికు, రంగస్వామి గౌడ్కు, శేఖర్కు, మోహన్ రెడ్డి అన్నకు, ఆనంద్కు, వేణుకు, మన వేదిక మీద ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి అన్నకు, రవికి, మన కరుణాకర్ రెడ్డి గారికి, సీనియర్ మోస్ట్ నాయకులు మన వైస్ చైర్పర్సన్ జాకీర్ గారికి, శివరామరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకు, అదేవిధంగా పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరల్లా 2019 నుంచి 24 వరకు కష్టాలు చూసి, 24లో మనము ఎలక్షన్లో ఎంతో కష్టపడి తెలుగుదేశం పార్టీని మళ్ళా గెలిపించుకున్నాం. ఈరోజు సామాన్య కార్యకర్తలు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అదే మీరు చూసినారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోట్లు సంపాదించిన డాక్టర్ తీసుకొచ్చినారు. ఈ రోజు ఆ డాక్టరే ఇప్పుడు కనిపిస్తలేడు. ఆ డాక్టర్ సపోర్ట్ చేసిన నాయకులు కూడా చిన్నగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ అక్క దగ్గరికి పోయి ఏ విధంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి చిన్న ఒక్కొక్కరు చేరుతున్నారో మీరందరూ చూస్తున్నారు. మీకల్లా తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. 2014 నుంచి 19 ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. మూడే మూడు సంవత్సరాల లోపల ముచ్చుమర్రి లిఫ్ట్ స్కీమ్ కంప్లీట్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది.
గౌరవనీయులు పెద్దలు నంద్యాల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాండ్ర శివానంద రెడ్డి గారు సార్ గారికి, అలాగే మన నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లయ్య రాజశేఖర్ గారికి, అలాగే మన నందికొట్కూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ అయినటువంటి దేవల మురళి గారికి, అలాగే కొత్తపల్లె మండల పార్టీ కన్వీనర్ నారాయణ రెడ్డి గారికి, జూపాడు తాలూకా మండల క్లస్టర్ ఇన్ఛార్జి గిరీష్ రెడ్డి గారికి, అలాగే పైడాల మండల పార్టీ కన్వీనర్ పల్సాని మహేష్ రెడ్డి గారికి, రాష్ట్ర మైనార్టీ సెల్ సభ్యులు పెద్దలు షకీలన్న గారికి, అలాగే మన తెలుగుదేశం పార్టీ జూపాడు మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, అలాగే రాష్ట్ర యాదవ సంఘం డైరెక్టర్ కడియం వెంకటేశ్వర యాదవ్ అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాండ్ర సురేంద్ర రెడ్డి గారికి, అలాగే మిడుతూరు మండల పార్టీ కన్వీనర్ తాతా రమేష్ రెడ్డి గారికి, అలాగే నూతనంగా ప్రమాణ స్వీకారం చేయబడినటువంటి నందికొట్కూరు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్, సభాధ్యక్షులు వీరప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మీనాక్షి గారికి, వనజమ్మ గారికి, గుండం శివరామరెడ్డి గారికి, కొత్తపల్లి మండల పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జి లింగస్వామి గారికి, అలాగే మన మండలపూరి చంద్రశేఖర్ అన్న గారికి, పాములపాడు క్లస్టర్ ఇన్ఛార్జి, అలాగే కౌన్సిలర్ జాకీర్ అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తలపడి వంగాల శివరామరెడ్డి గారికి, ఇంకా పెద్దలు పార్టీ చేస్తుంది, పార్టీలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి పాములపాడు క్లస్టర్ ఇన్ఛార్జి చెల్లి అరుణాథ్ రెడ్డి గారికి, అలాగే ఎదురుపాడు చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం మా యువ నాయకులు మండల పార్టీ కన్వీనర్ రవీంద్రారెడ్డి గారికి, అలాగే మన సౌదీ కన్నడ గారికి, బీసీ పట్టణ అధ్యక్షులు వేణుగోపాల్ గారికి, మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మోహన్ రెడ్డి గారికి, డివిఎన్సీ మెంబర్ నాగరాజు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో మాండ్ర శివానంద రెడ్డి గారి నాయకత్వంలో 2024 ఎలక్షన్ ఇవాళ నేను ఒక శాసనసభ్యునిగా ఎన్నికైనంటే దానికి అందరికీ మీ అందరి కష్టార్జితం అని చెప్పేసి ఇంతటి విజయాన్ని మీరు నాకు ఇచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.